ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ప్రభుత్వం అనేది సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. రెండు శుభవార్తలు అయితే చెప్పడం జరిగిందండి. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు పలు సంక్షేమ పథకాలు ప్రభుత్వం అందజేస్తూ వస్తుంది. అయితే మహిళా సంక్షేమ అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ఎన్నికల్లో భాగంగా 6 గ్యారెంటీల్లో ఒక్కొక్క హామీని అయితే అమలు చేసుకుంటూ రావడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు మహిళలకు సంబంధించి ఆర్టీసీ ఫ్రీ బస్ అనేది ఉచితంగా కల్పించడం, 200 యూనిట్ల వరకు మనకు ఫ్రీగా కరెంట్ అనేది ఇవ్వడం, దాంతోపాటు 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ అనేది పథకాన్ని ప్రారంభించారు మహిళా పేరు మీద. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో మహిళలు లేని వారికి కుటుంబంలో ఎవరి పేరు అయితే వారి పేరు మీద కూడా ఇవ్వడం అయితే జరిగింది కదా. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు సంబంధించి మరో పథకాన్ని ప్రభుత్వం అమలు చేసేందుకు అన్ని ఏర్పాట్లు అయితే ప్రభుత్వం సిద్ధమవుతుందన్నమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే మహిళలకు సంబంధించి మహిళా అభివృద్ధికి భాగంగా కోటి మంది మహిళలను కోటీశ్వరుని చేయాలనే ఉద్దేశంతో మహిళలకు లోన్ల రూపంలో అనగా మహిళా సంఘాల ద్వారా వడ్డీ లేని రుణాలు అయితే అందిస్తున్నారు. అద్దె బస్సుల రూపంలో ప్రతి నెల కూడా వారికి దాదాపు పోయిన నెలలో వచ్చేసి మనకు 1 కోటి వరకు అయితే చెక్కులు అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, సో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే మనకు 12 తారీఖు నుంచి 18 తారీఖు లోపు గ్రామీణ ప్రాంతంలో మహిళా ఖాతాలో 300 కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో 44 కోట్ల రూపాయలు అనేది వారి ఖాతాలు అయితే జమ చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి 2500 రూపాయల పథకాన్ని ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందనమాట. సో ఈ నెలలో మనకు క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. దాంతోపాటు ఈ పథకాన్ని ఆ తేదీ నుండే ప్రారంభించబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. సో ముందుగా మన దగ్గర కావాల్సిన పత్రాలు ఏంటి, ఇందుకు సంబంధించి ఇప్పుడు దరఖాస్తు చేసుకున్న వారి లిస్టులో ఎవరు ఎలిజిబుల్ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొన్ని కొత్త మార్పులు అయితే చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. సో ఎంత మొత్తంలో ఎవరెవరికి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది, వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి పథకమే మహిళలకు సంబంధించి Mahalaxmi పథకంలో 2500 రూపాయలు పథకం ప్రతి నెల ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. సో ఈ రూపంలో భాగంగా 6 గ్యారెంటీలు ఒక్కొక్క గ్యారెంటీని అమలు చేస్తూ వచ్చింది. Mahalaxmi పథకంలో భాగంగా ఈ పథకానికి సంబంధించి అర్హులు అనేది ప్రభుత్వం 18 నుంచి 55 ఏళ్ల వయసు కలిగిన మహిళలకు సంబంధించి ఆర్థిక సాయం అందించేందుకు 2500 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది సిద్ధమవుతున్నట్లు అడుగులు వేస్తుందన్నమాట. ఈ మేరకు అధికారులకు కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో అంటే ఒక కుటుంబంలో గనక ఏదైతే ఆసరా పెన్షన్లు తీసుకునే దివ్యాంగులు కావచ్చు, ఇతర కేటగిరీ వారు ఉన్నట్లయితే వారితో పాటు ఆ కుటుంబంలో కనుక మహిళ ఉంటే ఆసరా పెన్షన్లు వచ్చే కుటుంబానికి మాత్రం మహిళ అంటే Mahalaxmi pathakam 2500 రూపాయలు వర్తించేదన్నమాట. ఏ కుటుంబంలో ఆసరా పెన్షన్లు అయితే రాదో వారికి మాత్రమే మనకు ఆసరా పెన్షన్లు వస్తుందన్నమాట. సో ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి అంటే గతంలో చెప్పినట్టుగానే ప్రభుత్వం ఏదైతే మనకు మహాలక్ష్మి పథకాన్ని అయితే అమలు చేసేందుకు చర్యలు అయితే వేగవంతం చేశారు. ఇందుకు సంబంధించి మనకు ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రంలో సెప్టెంబర్ 30 తారీఖున ఎలక్షన్లు అయితే నిర్వహించాలని హైకోర్టు అనేది చెప్పడంతో ఇప్పుడు జెడ్పీటీసీ, ఎంపీటీసీ వీటిలన్నిట్లలో స్థానిక రిజర్వేషన్లు ఖరారు చేసి ఆల్రెడీ ఎంతమంది ఎన్ని సీట్లు ఉన్నాయనే విధంగా కూడా 42% రిజర్వేషన్లు ఖరారు చేసే విషయంగా సో ప్రభుత్వం అన్ని చర్యలు అయితే వేగం చేస్తుందన్నమాట. సో ఇందుకు సంబంధించి అధికారులకు సంబంధించి ఆల్రెడీ ఫైల్ అనేది సిద్ధం చేశారు. ఏదైతే గవర్నర్ వద్దకైతే పంపించారు. గవర్నర్ సంతకం చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే ఎలక్షన్లు అయితే పంచాయతీ రాజ్ ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎలక్షన్లు అయితే నిర్వహించాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉంది. కాబట్టి సో ఈ తరుణంలోనే మహిళల ఖాతాల్లో తప్పనిసరిగా 2500 రూపాయలు ప్రభుత్వం వారి ఖాతాలో అయితే జమ చేయనున్నారు. ఇందుకు సంబంధించి మహిళలకు సంబంధించి ration card, Aadhaar card, bank account, అదేవిధంగా ఆధార్ కార్డుకు ఏదైతే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ కావచ్చు, ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం, డీబీటీ అనేది ఎనేబుల్లో ఉంచుకోవడం, కొంతమందికి అకౌంట్ అనేది లేదనమాట. సో అటువంటి వారు గతంలో అప్లికేషన్ చేసుకున్నప్పుడు కూడా కొంతమంది ఇవ్వలేదు. ఏదైతే మనకు అకౌంట్ నెంబరు పోస్ట్ ఆఫీస్లో కూడా తీసుకోవచ్చు అనమాట. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు, అదే బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించి ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడం వల్ల సో ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం దీనిపైన ఈ వచ్చే 2 నెలల్లో చాలా కీలకంగా మారనున్నాయి. ప్రజల మెప్పు పొందాలి. ఇక మహిళలకు సంబంధించి చాలా ప్రాముఖ్యమైనటువంటి పథకం కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందు మహిళా ఖాతాలో 2500 రూపాయలు జమ చేయనున్నట్లు. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి సో ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఏదైతే రైతు భరోసా అనేది వితిన్ 9 రోజుల్లోనే మనకు డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది కదా రైతు భరోసా. ఇప్పుడు మహిళలకు సంబంధించి ఏదైతే దాదాపు కోటి మంది మహిళలు ఉండే అవకాశాలు అయితే ఉంది. సో ఇందులో వచ్చేసి సెర్ఫ్, అదేవిధంగా మెప్మా ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి మహిళల వివరాలు అధికారుల నుంచి అన్నీ తెప్పించుకుంటున్నారన్నమాట, ఎవరు అర్హులు ఏంటనేది. సో వీరి ద్వారా ప్రధానంగా తెల్ల రేషన్ కార్డులు కలిగి ఉన్న మహిళలకు లబ్ధి చేకూరున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఏ ఒక్క పథకమైనా ప్రధానంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మహిళ పేరు మీద అందించడం, సో ప్రతి పథకానికి సంబంధించి మహిళల పేరు మీదే అందిస్తున్నారు కాబట్టి పెద్దపీట వేస్తున్నారు. ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 25 తారీఖు నా మరోసారి క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం మరోసారి మహిళలకు సంబంధించి 2500 రూపాయలు అనేది ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు ఆర్థికంగా సెర్ఫ్ నుంచి కావచ్చు, అదేవిధంగా మెప్మా నుంచి కావచ్చు, ఆ నిధులు అనేది సేకరించినట్లు తెలుస్తూ ఉంది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల చివరి వారం నుంచి లేదంటే వచ్చే నెల ఫస్ట్ వీక్ నుంచి పథకం ప్రారంభించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. చూడాలి మరి ప్రభుత్వం ఎంపీటీసీ ఈ ఎలక్షన్ల కంటే ముందే, మనకు స్థానిక సంస్థల ఎలక్షన్ కంటే ముందే డబ్బులు అనేది ప్రభుత్వం విడుదల చేయాలని దృఢ నిశ్చయంతో ఉన్నట్లు మనకు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఆ కుటుంబంలో కనుక ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వారు ఉంటే తప్పనిసరిగా వారికి అయితే ఈ పథకం అయితే వర్తించదనమాట. సో ఇక మిగతా వారికి అందరికీ కూడా వర్తిస్తుందన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.